శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అంతర్యామ్య అధికరణంలో భాగం 7గా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో జీవుడు శారీరతో ఉన్న జీవుడు అంతర్యామిగా అంగీకరించడు. ఎందుకంటే ఒక కుండలో ఆకాశం ఎలా చిన్న పరిమితమైన ప్లేస్లో ఎట్లానో అలాగే జీవుడిలో ఉన్న అది కూడా పరిమితము కాబట్టి ఇతడు అన్ని ఎట్లని పృథ్వీ వ్యాధుల లోపల అన్నిటిని నియమించడానికి సమర్థుడు కాడు. కాబట్టి కాణ్వులు మాధ్వనులు కూడా శరీరుడు వేరు అంతర్యామి వేరని వాళ్ళు కూడా అదే వర్ణించారు. ఒక అంతర్యామికి అంతర్యామి అనేది ఒక అధిష్టానంగా వర్ణించారు. జీవుడు వేరు అంతర్యామి వేరు అన్నట్టుగా వర్ణించారు. కాబట్టి ఆత్మశబ్దం జీవుని బోధిస్తుంది కాబట్టి విజ్ఞాన శబ్దం చేతే జీవుడే బోధించబడుతున్నాడు. కానీ జీవుడు విజ్ఞానమేడు కదా. ఈ విధంగా అంతర్యామి కూడా జీవాత్మను ఉంటూ జీవాత్మ నియమిస్తుంది అంతే. అంతర్యామి వేరు, నియమించబడే జీవుడు వేరని స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ శరీరం కంటే వేరైన ఈశ్వరుడే అంతర్యామని నిశ్చితమైంది అని చెప్పారు నిన్న. ఇప్పుడు భాగం 7గా చెప్పుకుంటున్నాం. భాగం 7. కథమితి అంతర్యామైన ఈశ్వరుడు అనేవాడు ఎవడున్నాడో అతడు, అతని కంటే భిన్నుడైన ఏ శారీరుడున్నాడో అతడు, ఈ విధంగా ఒకే దేహంలో ఇద్దరు ద్రష్టలు ఉండటం ఎలా కుదురుతుంది? ఇక్కడ అనుపపత్తి ఏముంది? నాణ్యోతోస్తి ద్రష్ట అంటే వీనికంటే వేరుగా మరొక ద్రష్ట ఎవరూ లేడు ఇత్యాది శృతి వాక్యం బాధితం అవుతుంది. ఈ వాక్యం ప్రకృతుడైన అంతర్యామి కంటే భిన్నుడైన ద్రష్ట, శ్రోత, మంత, విజ్ఞాత అయిన ఆత్మను నిషేధిస్తుంది కదా. ఈ వాక్యం మరొక నియంత ఎవడూ లేదని మాత్రమే చెబుతున్నది అనటం యుక్తం కాదు. ఎందువలనగా మరొక నియంత ఉంటే ప్రసంగమే లేదు. నియంతయు నియంత గానివాడా అనే విశేషం ఏమీ లేకుండా మరొక ద్రష్ట అనేవాడు ఎవడూ లేడు అని చెప్పబడింది కూడా. దీనికి సమాధానం చెప్పబడుతున్నది. శారీరుణ్ణి అంతర్యామిని ఈ విధంగా వేరువేరుగా చెప్పటం అవిద్య చేత ఏర్పడిన శరీరేంద్రియాది రూపమైన ఉపాధులను నిమిత్తంగా చేసుకుని ఏర్పడినదే కాని పారమార్థికం కాదు. ప్రత్యేగాత్మ శరీరంలో ఉండే ఆత్మ అనేది ఒకటే ఉంటుంది, కానీ రెండు ప్రత్యేగాత్మలు ఉండవు కదా. ఉపాధిని బట్టి ఘటాకాశం మహాకాశం అన్నట్లు ఒకే ఆత్మను భేద వ్యవహారం ఉంటుంది. ఉపాధికృతమైన ఈ భేదాన్ని బట్టి తెలుసుకునేవాడు, తెలియబడేవాడు ఇత్యాది భేదాలను చెప్పే శృతులు, ప్రత్యక్షాది ప్రమాణాలు, సంసారానుభవం, విధి ప్రతిషేధ శాస్త్రం ఇదంతా ఉపపన్నం అవుతుంది. అందుచేత ఎత్ర హి పశ్యతి, ఎక్కడ భేదభావం ఉన్నట్లు కనబడుతుందో అక్కడ ఒకడు మరొకరిని చూడటం అనేది ఉంటుంది అని శృతి. జ్ఞాతృ జ్ఞేయాది వ్యవహారం అంతా అవిద్య విషయంలోనే, అవిద్య ఉన్నప్పుడే అని చూపుతున్నది. ఎత్ర పశ్యేత్, వీనికి సర్వము ఆత్మయే అయినప్పుడు దేని దేనితో చూస్తాడు అని శృతి విద్యా విషయంలో ఏ వ్యవహారము ఉండదని చూపుతున్నది అని చెప్పారు. లాస్ట్కి అవిద్య పోతే మనమే కూడా పరమాత్మే అని చెప్పారు అన్నమాట. ఇక్కడ అంతర్యామి అధికరణం సమాప్తము. దీని గురించి వివరంగా మళ్ళీ ఎప్పుడు చెప్పుకుంటున్నాం. అంటే అంతర్యామిగా ఉన్న ఈశ్వరుడు ఎవడున్నాడో అతడికంటే శరీరుడు భిన్నుడని అట్లా అంటున్నాం. కానీ ఒకే దేహంలో ఇద్దరు ద్రష్టలు ఉండటం కుదరదు కాబట్టి, కుదురుతుందా? ఎలా కుదురుతుంది? కుదరదు కదా. ఇలా వీనికంటే వేరుగా మరొక ద్రష్ట ఎవడు లేరు. ఇలా ఇటువంటి శృతివాక్యం ఉంది కాబట్టి ఇంకా ఇక్కడ ఒక ప్రకృతుడైన అంతర్యామి కంటే భిన్నుడు ద్రష్ట శ్రోత మంత విజ్ఞాతైన ఆత్మను నిషేధిస్తుంది కాబట్టి ఈ వాక్యం మరొక నియంత ఎవడు లేడని మాత్రమే చెబుతుంది కాబట్టి అలా అనటం యుక్తం కాదు. ఎందువల్లంటే మరొక నియంత ఉండే ప్రసంగమే లేదు కాబట్టి నియంతయు నియంత కానివాడు అని విశేషం ఏమీ లేకుండా మరొక ద్రష్ట ఉన్నాడు అనేది చెప్పబడింది. ఎవరు లేడు అనేవాడు ఎవడు లేదని కూడా చెప్పబడింది కదా. కాబట్టి దీనికి సమాధానం ఏంటంటే శారీరుణ్ణి అంతర్యామిని ఈ విధంగా వేరు వేరు చెప్పడం ఒక అవిద్య చేత చెప్తమే కానీ ఒక ఉపాధుల నిమిత్తంగా చేసుకుని చెప్పడమే కానీ అది అది పారమార్థికం కాదు, అంటే కరెక్ట్ అని కాదు. ప్రత్యేగాత్మ శరీరంలో ఉండే ఆత్మ అనేది ఒకటే ఉంటుంది, కానీ రెండు ప్రత్యేగాత్మలు ఉండవు కదా. ఘటాకాశం అనేది మహాకాశం అన్నట్లు ఒకే ఆత్మ ఒక భేద ఆత్మే కానీ అది భేద వ్యవహారం వల్ల, అంటే భేదాన్ని బట్టి తెలుసుకునేవాడు, అంటే తెలుసుకునేవాడు తెలియబడేవాడు, ఇట్లా భేదాలు చెప్తుంది కాబట్టి శృతుల్లో ఒక ప్రత్యక్షంగా ప్రమాణం ఏంటంటే సంసార అనుభవం ఇవన్నీ కూడా విధి ప్రతిషేధ శాస్త్రం ఇదంతా ఉపపన్నం అవుతుంది. అంటే ఒక అనుభవం అట్లా అందులోనే ఉన్న వాళ్ళకి అలా కానీ ఎక్కడ భేదభావం ఉన్నట్లు కనపడుతుందో అక్కడ వేరొకరిని చూస్తాము. భేదభావం ఎప్పుడైతే చూస్తామో అప్పుడు మరొకరిని చూడటం జరుగుతుంది అని శృతి చెప్పింది. కాబట్టి జ్ఞాతృ జ్ఞేయాది అంటే జ్ఞానం తెలుసుకునేవాడు, జ్ఞానం పొందేవాడు రెండు కూడా అట్లా అవిద్య ఉన్నప్పుడే వేరు కనిపిస్తుంది. ఈ సర్వము ఆత్మ అయినప్పుడు అన్ని దోష ఇవన్నీ మనకు ఆ సర్వము ఆత్మ అని ఒక అవగాహనకు వచ్చినప్పుడు అది ఇంకా ఎవరు వేరు వేరు ఉండదు అని శృతి విద్యని పొందాక వ్యవహారం ఉండదని చెప్పారు కాబట్టి చెప్పారు అని చెప్తున్నాడు. శృతిలో విద్యా విషయంలో అంటే మనం ఆ జ్ఞాన విజ్ఞానంలోకి వెళ్ళాక ఈ వ్యవహారం ఉండదు. అంతర్యామి అయినా అంతర్యామి అంతా మనమంతా మనమే అని తెలుసుకుంటాం. ఇదేంటి అండాండంలో ఉన్నది పిండాండంలో ఉంది, పిండాండంలో అండాండంలో ఉంది అంటారు కాబట్టి అట్లా మనమే అవిద్యా దోషం వల్ల నువ్వు వేరు నేను వేరు ఇట్లా భావిస్తాము. ఈ మిథ్య అంతా చూసుకుని అది వేరు మనం వేరు అనుకుంటాం. అంతా అది తెలుసుకుంటాకే ఈ ప్రయత్నం అంతా తెలుసుకున్నాక అట్లా భావం ఉండదని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.